దేశ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని అయోమయం. యుద్ధం వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఎలా తమను తాము రక్షించుకోవాలో దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించిన పోలీసులు ప్రజల్లో భయం పోగొట్టి ధైర్యం నింపే ప్రయత్నాలు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. జనాలను మాత్రం భయం వెంటాడుతోంది. యుద్ధం వస్తుందేమో అని కాదు, దాన్ని అడ్డు పెట్టుకుని వ్యాపారులు చేసే దోపిడీ వ్యవస్థ విని అదిరిపోయి బెదిరిపోతున్నారు. పాకిస్తాన్తో యుద్ధం మొదలైతే సరుకుల రవాణా తగ్గిపోతుందని, నిత్యావసర వస్తువుల కొరత ఏర్పడుతుందని, ధరలు ఆకాశాన్ని అంటే అవకాశం ఉందంటూ ప్రచారం మొదలైంది. సోషల్ మీడియాలో జరిగే ప్రచారాలు, వ్యాపారులు చెప్పే విషయాలు జనాలను అయోమయంలోకి నెడుతున్నాయి. మూడు నెలల సరుకులు ఇప్పుడే తీసుకువెళితే సరిపోతుందంటూ ఆలోచనలు రేగుతున్నాయి. ఇదే అదనుగా భావించిన కొందరు వ్యాపారులు అక్రమ నిల్వలు చేసి కొరత సృష్టించి ధరల దోపిడీకి పెద్ద స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. అందుకే ఎప్పుడూ లేనంతగా కిరాణా షాపుల వద్ద జనం తెగ క్యూ కడుతున్నారు. వాస్తవానికి పాకిస్తాన్ నుండి మనకు దిగుమతి అయ్యేవి రాగి, సుగంధ ద్రవ్యాలు, ఉప్పు, పత్తి, ఖర్జూరాలు, అంజూరా పండ్లు మాత్రమే. కానీ నిత్యావసర వస్తువులు కూడా అంటూ కొందరు వ్యాపారులు మార్కెట్లో ప్రచారం మొదలుపెట్టి జనాలను మోసం చేయడం మొదలుపెట్టారు. ఎలాంటి ఆదేశాలు లేకపోయినా ఇప్పటికే నిత్యావసర వస్తువులపై ధరలు పెంచి అడ్డదిడ్డంగా దోచుకుంటున్నారు. కొందరు నిలదీయగా యుద్ధం వస్తుందేమో అని ఎక్కడి రవాణా అక్కడ నిలిచిపోయిందని, అందుకే మార్కెట్ వెలవెలబోతోందంటూ సమాధానాలు ఇస్తున్నారని జనం చెబుతున్నారు. ఎక్కడ చూసినా ఇదే రచ్చ, నలుగురు కలిస్తే ఇదే చర్చ. చివరకు ఆప్తులకు కాల్ చేసినా బాగున్నావా అని పలకరింపుల కన్నా ధరల మాటలే నడుస్తున్నాయి. బడా వ్యాపారులంతా సిండికేట్ అయ్యి కృత్రిమ కొరత సృష్టించాలని ప్లాన్ వేస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా చిన్న చిన్న వ్యాపారులతో ప్రచారం మొదలుపెట్టారు. యుద్ధం ఆసరాగా చేసుకుని జనాలను మోసం చేసే పనిలో నిమగ్నమై ఉన్న వ్యాపారులపై ప్రభుత్వం, అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని జనం కోరుతున్నారు. ప్రాణాలు పోయే కన్నా ప్రాణాలు తోడేస్తున్న వ్యాపారుల భరతం పట్టాలని వేడుకుంటున్నారు. దేశ సరిహద్దుల్లో ఉన్న శత్రువుల కన్నా అంతర్గత దోపిడీ దొంగలతోనే ముప్పు పొంచి ఉందని చెబుతున్నారు. మరి దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఏ చర్యలు తీసుకుంటుందో చూడాలి మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.